Hi guys, so welcome back to National Highway 167 BG. So ఇక్కడ నేషనల్ హైవే లేదు, ఎందుకంటే మాటి మాటికి యాక్సిడెంట్స్ అవుతుంది అక్కడ, అందుకే ఇక్కడికి వచ్చాము. సో బేసికల్లీ మనం లాస్ట్ టైం ఒక వీడియో చేసాము, the most dangerous national highway in India అని చెప్పి. అండ్ పర్టికులర్ అది ఏపీ అనుకోండి. అది ఎందుకో చూసుంటే మీకు తెలుసుంటుంది ఎన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయో, దాని ప్రాబ్లం ఏంటో. అండ్ చేసిన తర్వాత కూడా చాలామంది చూశారు, చాలామంది చూడలేదు. పక్కన పెడితే మేము సపరేట్గా పీపుల్కి అవేర్నెస్ కూడా ఇచ్చాము. అండ్ ఒక షార్ట్ వీడియో తయారు చేసి పీపుల్కి షేర్ చేసాము కూడా, like what need to do అని చెప్పి. అంతా చేసినా సరే లాస్ట్ 2 వీక్స్ నుంచి 2 యాక్సిడెంట్స్ మళ్ళీ. నిన్నేమో ఒక డిప్యూటీ కలెక్టర్ అంట తెలంగాణ నుంచి, మొన్న ఒక కియా సెల్టోస్, ఆ పర్సన్ ఎవరు మాకు తెలియదు, యాక్సిడెంట్ చేసి భయపడి వెళ్ళిపోయాడు అతను. ఎందుకంటే వాళ్ళు కొడుతున్నారు జనాలు. మనం మీకు వీడియో చెప్పినట్టు మా ఊరో తన బుల్లెరోతో హిట్ అయితే కొట్టబోయాను. యాక్సిడెంట్ అయితే వాళ్ళు సస్తున్నారా బతున్నారా పక్కన పెడితే కొడుతున్నారు పీపుల్. అది బేసికల్లీ ఫార్మర్ యొక్క రెస్పాన్సిబిలిటీ. వాళ్ళ బఫర్స్ కానీ ఆవులు కానీ what ever they are వాళ్ళు చూసుకోవాలి. అది వదిలేసి పీపుల్ కొడుతున్నారు, వాళ్ళు చచ్చిపోతే పట్టించుకోవట్లేదు, గవర్నమెంట్ నుంచి రెస్పాండ్ లేదు, పోనీ ఆ నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. సో ఈరోజు నాతో పాటు అజీజ్ ఉన్నాడు. సో బేసికల్లీ మేము డిస్కస్ చేస్తున్న టాపిక్ ఆ రోడ్డు గురించే. తను యూజువల్లీ బైక్లో ఫ్రీక్వెంట్ తిరుగుతాడు. తనకి పెద్ద బైక్ ఉంది, డామినార్ 400 ఉంది. ఫ్రీక్వెంట్గా ఆ రూట్ తిరుగుతాడు, లైక్ దుత్తలూరు, ఉదయగిరి. సో అజీజ్, నువ్వు చెప్పు, నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఆ రోడ్ మీద పర్టికులర్గా?
ఈ మధ్య యాక్సిడెంట్ జరిగింది చూశాను, చాలా యాక్సిడెంట్ చూశాను. నిన్న అదే మన తెలంగాణ డిప్యూటీ కలెక్టరు, మొన్న ఒక బ్రెజా, కియా సెల్టోస్, మొన్న మా ఊరు అతను bike Sitarampuram side bike accident జరిగితే డెడ్ అతను, స్పాట్ డెడ్. ఈ బైక్ యాక్సిడెంట్ చూసినప్పటి నుంచి నాకు చాలా భయం వేస్తా ఉంది అసలు నైట్ రైడ్ చేయాలంటేనే అసలు. అందుకే ఈ మధ్య అసలు నైట్ రైడ్ అసలు చాలా తక్కువ, అసలు ఆపేసాను అసలు.
సో బేసికల్లీ తను కూడా తన ఫియర్తో ఆపేశాడు. ఎప్పటి నుంచి ట్రావెల్ అవుతున్నావు అజీజ్ దుత్తలూరు నుంచి?
నేను దుత్తలూరు అంటే ఒక 1 ఇయర్ నుంచి ట్రావెల్ అవుతున్నాను.
ఓకే, 1 ఇయర్ నుంచి.
1 ఇయర్.
సో లాస్ట్ ఫ్యూ మంత్స్ ఎన్ని యాక్సిడెంట్ ఉంటాయి పర్టికులర్గా?
లాస్ట్ ఫ్యూ మంత్స్ అంటే నేను ఈ మధ్యనే ఒక వారానికి 2 అవుతున్నాయి, వారానికి 2. మొన్న ఈ మధ్య నిన్న ఒకటి, మొన్న ఒకటి, ఇంతకు ముందు మొన్న బొలోరో, మళ్ళా కారు దుత్తలూరు సైడు, దుత్తలూరులో చాలా చూసాను. మనం ఫోన్ ఓపెన్ చేసి వేటివ్ న్యూస్ ఓపెన్ చేసి అక్కడే ఉంటది ఉదయగిరి అని సెర్చ్ చేస్తే అదే యాక్సిడెంట్ గురించి అన్నీ అయ్యి వస్తా ఉన్నాయి డైలీ. చాలా చూసాను, రోజుకొకటి.
యా, సో బేసికల్లీ ఇన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి కదా, మా ప్రయత్నం కూడా అవేర్నెస్ తీసుకొద్దాము మా సైడ్ నుంచి. లైక్ పీపుల్కి అవేర్నెస్ తీసుకొస్తే వాళ్ళు కూడా చేంజ్ అవుతారు. మనం బ్లేమ్ గేమ్ ఆడొద్దు ఇక్కడ. బ్లేమ్ గేమ్ అంటే గవర్నమెంట్ చూసుకుంటుంది, లేదంటే ఆ నేషనల్ హైవే చూసుకుంటారు కదా. ఫస్ట్ మమ్మల్ని మనం చూసుకుందాము. లైక్ అజిస్ కూడా యూజువల్లీ ఆ రూట్ ఎక్కువ తిరిగి అతను ఆపేశాడు. తను వర్క్ ఉంటే ఎర్లీగా చూసుకుని వచ్చేస్తున్నాడు, నైట్ ట్రావెల్ చేయట్లేదు అంటిల్ there is emergency. మనం కూడా మన సైడ్ నుంచి ఏం చేయాలో అది చేయాలి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that నాకు ఒక ఐడియా వచ్చింది. మనకు యూట్యూబ్ ఉంది, ఒక చిన్న ఫ్యామిలీ ఉంది, అండ్ ఇన్స్టాగ్రామ్ ఉంది. సోషల్ మీడియాకు ఉన్నంత పవర్ దేనికి లేదు.
ఫస్ట్ సోషల్ మీడియా నుంచి అవేర్నెస్ తీసుకొద్దాము. అండ్ పీపుల్ పర్టికులర్గా ఫార్మర్స్కి, రైతులకి ఏంటంటే వాళ్ళకి తెలియదు బేసికల్లీ ఒక ప్రొడక్ట్స్ ఇప్పుడు లైక్ రేడియం స్టిక్కర్స్ కానివ్వండి, మనం చూసాం కదా అదేంటది bands, so else Radium bands కానీ అండ్ మనకు ఈ రేడియం పెయింట్ కానీ కొమ్ములకి ఇలాంటివి వేస్తే ఏంటంటే జనరల్గా యాక్సిడెంట్ ఎందుకు అవుతుంది అంటే మా రూట్లో మనకు తెలిసిందే, దేనికి నైట్ కనబడక ఆవుల్ని అయితే వైట్ కాబట్టి స్పాట్ అయిపోతుంది.
radium.
పర్టికులర్గా బర్రెలు 99% ఆఫ్ యాక్సిడెంట్స్ బర్రెలు బెఫుల్నెస్ హిట్ అవుతున్నాయి. నేను ఫొటోస్ పెడతాను ఇక్కడ, మీరు చూడండి కావాలంటే. అండ్ నిన్న జరిగింది, మొన్న జరిగింది కూడా రీసెంట్ పాతకెళ్ళి ఏ యాక్సిడెంట్లో కూడా నార్మల్ యాక్సిడెంట్ లేదు, లైక్ బైక్ బైక్ హిట్ అయిందో లేకపోతే కార్ వచ్చి బైక్, ఈ అలాంటి యాక్సిడెంట్స్ లేవు. ఎవడి ఫాల్ట్ అక్కడ? సేఫ్టీ చూసుకొని నేషనల్ హైవే ఫాల్టా? లేదు యాక్సిడెంట్ అవుతుందని తెలిసి కూడా గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వకపోవడం ఫాల్టా? లేదు యాక్సిడెంట్ అవుతున్నాయి మన బర్రెలు తీసుకొచ్చి ఇంట్లో కట్టేద్దాము అని చెప్పి ఇంకిత జ్ఞానం లేని ఫార్మర్స్ ఫాల్టా? లేదు యాక్సిడెంట్స్ అవుతున్నాయి బర్రెలు రావట్లేదు, లేదంటే ప్రికాషన్ తీసుకుని తెలియదేమో బేసికల్ ఫార్మర్స్కి, ఏమంటారు? ఎందుకంటే మన సైడ్ మన ఊర్లో ఎవరు తెలుసు రేడియం అంటే?
మన ఊర్లో ఎవరికి తెలియదు కదా అంతగా. మనమే ఇది ఈ వీడియో ద్వారా తెలియజేసి, ఆన్లైన్లో ఉంటాయి రేడియం స్టిక్కర్స్ కానీ, మామూలుగా షాపులలో కూడా దొరుకుతాయి రేడియం పెయింట్స్ అని, మేమే అవేర్నెస్ తేవాలి మీడియా.
ఓకే, సో సింపుల్ చెప్పండి. అదే ఇంకా మా ఊర్లో కానీ పక్క ఏం అసలు పల్లెటూరులో వాళ్ళకి పాత పీపుల్ లైక్ మన ఫాదర్స్కి లేదంటే గ్రాండ్ ఫాదర్స్కి వాళ్ళకి ఎలా తెలుస్తుంది ఎంత ఉందని చెప్పి? అది ఎవరు రెస్పాన్సిబిలిటీ? మళ్ళీ అందరూ రెస్పాన్సిబుల్ అంటే government responsibility to make awareness. And ఇంకొకటి నాకు నచ్చింది ఏంటంటే నేషనల్ హైవే వేసిన తర్వాత లిటరల్లీ మా ఊరు కానీ పక్క ఊరు కానీ ఏ ఊర్లో ఉన్నా సరే 0% అవేర్నెస్ రోడ్డు గురించి. ఒక అవేర్నెస్ తీసుకురావచ్చు కదా రోజు నేషనల్ హైవే గురించి. ఇప్పుడు రీసెంట్గా 3000 రూపీస్ ఒక ప్యాకేజ్ వచ్చింది, నేషనల్ హైవే ప్యాకేజ్. దాని గురించి ఎక్కడ చూసినా బోర్డ్స్, ఎక్కడ చూసినా యాడ్స్, ఎక్కడ చూసినా వస్తున్నాయే. దీని గురించి చిన్న యాడ్ చేయండి, ఎందుకంటే మాలాంటి వాడు దేకట్లేదు. అండ్ పెద్ద ఛానల్ ఎవరైనా పెడతారంటే వాడు బెటరు. అండ్ పెద్ద ఛానల్ గుర్తొచ్చింది, నిన్న ఒక యాక్సిడెంట్ అయింది. తను డిప్యూటీ కలెక్టర్ తెలంగాణ, పట్టుకు ఎక్కడో తెలియదు, తెలంగాణ డిప్యూటీ కలెక్టర్ అని తెలుసు. డిప్యూటీ కలెక్టర్ అయితేనే యాక్సిడెంట్, నార్మల్ పీపుల్కి కాదు. ఎందుకంటే పెద్ద ఛానల్స్ వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు. డిప్యూటీ కలెక్టర్ యాక్సిడెంట్ అయింది, తుతులో సమాధానం తప్పింది, ఇవన్నీ హెడ్లైన్స్ వస్తున్నారు అందరు. న్యూస్ పేపర్స్ కానివ్వండి, వాళ్ళ పేర్లు నేను చెప్పాలనుకోవట్లేదు, అందరు బాగానే ఉన్నారు. ఇప్పుడు చిన్న చిన్న యాక్సిడెంట్ అయినప్పుడు రెస్పాండ్ అయితేనే కదా పైన తెలిసేది. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, లేదంటే ఇంకో దానిపైన ఎవరైనా ఉంటారు, వాళ్ళు వాళ్ళు బిజీలో ఉంటారు, వాళ్ళు కింద ఇన్ఫార్మ్ చేస్తేనే కదా తెలిసేది. తనేమో నేషనల్ హైవే ట్రావెల్ అవుతాడు, తనతో పాటు ఒక కాన్వే ఉంటుంది, సో వాళ్ళకు కూడా తెలుసు బాగుంటుందని చెప్పి. ఎందుకంటే రోడ్డు బాగుంది బాగుంది చెప్తారు, కానీ రోడ్డు పక్కన సేఫ్టీ లేదు, చచ్చిపోతున్నారు జనాలు అని ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
My sincere request that ఏంటంటే, ఫార్మర్స్ ముందు మంచిగా రేడియం పెయింట్ కొనుక్కోండి, చీప్ అండ్ బెస్ట్లో అయిపోద్ది. లేదు అంటే మీ దగ్గర పిల్లలు ఎవరైనా ఉంటే మనలాంటి వాళ్ళు, వాళ్ళకి చెప్పండి, మనకు ఆన్లైన్ దొరుకుతున్నాయి రేడియం బ్యాండ్స్, అవి తీసుకొచ్చి ముందు ఫస్ట్ బ్యాండ్స్ అయితే మెల్లో వేసేయండి, పెయింట్స్ అయితే కొమ్ములు కొట్టండి. అవి కొడితే ఏంటంటే చీకట్లో ఉన్నప్పుడు 500 మీటర్స్ తెలిసిపోద్ది మనకు, రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది, వెహికల్స్ స్లో డౌన్ అవుతాయి అనమాట. కట్ చేస్తే వెహికల్స్ ఉండే ప్రాబ్లం లేదు మనకు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ నా sincere request for government, please మాకు రోడ్ సేఫ్టీ పెంచండి, బ్యారికేడ్స్ వేయండి పల్లెటూరులో వచ్చినప్పుడు. అదే మా సిన్సియర్ రిక్వెస్ట్. సో మనము లాస్ట్ వీడియో చేసాము 20 డేస్ ముందు, లైక్ ఈ రోడ్ సేఫ్టీ గురించి, ఎవరు దేకలేదు. My sincere request, ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను ఎందుకంటే మళ్ళీ యాక్సిడెంట్స్ ఫ్రీక్వెంట్గా అవుతున్నాయి. వీడియోని షేర్ చేయండి, బయట వాళ్ళకి అవసరం లేదు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇంకొకరికి అవసరం లేదు. Try to share, farmer family ఉంటే వాళ్ళకి, మా in and around Nellore district people, like Kavali district పీపుల్కి షేర్ చేయండి, వాళ్ళకు అవేర్నెస్ వస్తుంది. నువ్వేమంటావు అజీఫ్?
దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడాలని కోరుతున్నాం. నా సజెషన్ ఏమంటే ప్రతి ఒక్కరు చూడాలి. మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం, రోజు ఎన్నో వీడియో చూస్తాను, like cinema videos, reels, Instagram అన్నీ ఏదో ఒకటి చూస్తూ ఉంటాం. ఈ వీడియో దయచేసి చూసి అవేర్నెస్ కోసం main.
So please guys share చేయండి, సబ్స్క్రైబ్ చేయమన్నా పర్లేదు కానీ షేర్ చేయండి. షేర్ చేస్తే పర్టికులర్గా మీ దగ్గర ఉన్న ఫార్మర్స్కి అవేర్నెస్ తీసుకురండి మీరు. అండ్ నా మెయిన్ సజెషన్, పర్టికులర్ ఎవరైతే నియర్ టు హైవే ఉంటున్నారో వాళ్ళు most importantly take your own safety. And సాయంత్రం పూట రోడ్ ఎక్కినప్పుడు మీ సావు మీకు వస్తుంది, మా సావు మాకు వస్తుంది అన్నట్టే ఉంది పొజిషన్. సో మన సావు మనం చూసుకోవాలి, మీ సావు మీ చూసుకోండి. ఎందుకంటే ఎవరు దేకట్లేదు ఇక్కడ, మౌనం మనం దేక్కున్నాం. లైక్ అజీజ్ చెప్పినట్టు పాపం ఆయన సాయంత్రం పూట ట్రావెల్ చేయడమే మానేశాడంట, ఎందుకు లేని పని రిస్క్ అని చెప్పి. Please travel safe, try to avoid night time journeys. ఒకవేళ నైట్ టైం ఖచ్చితంగా ట్రావెల్ చేయాలనుకుంటే కొంచెం స్లోగా ట్రావెల్ చేయండి. అండ్ కొంచెం ఏమంటాం శ్రద్ధ డ్రైవింగ్లో పెట్టండి, మ్యూజిక్ మీదనో మాట మీద కాకుండా. That's it for the video guys, thank you.